ఆదర్శాల సిద్ధాంతం ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు? అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలేనమ్మా ఇవి. అభ్యసన బదలాయింపు సిద్ధాంతాల్లోన ఆదర్శాల సిద్ధాంతం ఎవరు చెప్పారా అంటే WC Bagley అనే వ్యక్తి చెప్పడం జరిగింది. ఫస్ట్ వన్నే రైట్ ఆన్సర్. మరి చార్లెస్ జడ్ మరి ఏ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనే విషయాన్ని కానీ తీసుకుంటే చార్లెస్ జడ్ సామాన్యీకరణ ఏంటమ్మా? సామాన్యీకరణ బదలాయింపు సిద్ధాంతాన్ని, సామాన్యీకరణ బదలాయింపు సిద్ధాంతాన్ని చార్లెస్ జడ్ అనే వ్యక్తి ప్రతిపాదించడం జరిగింది. థార్న్డైక్ అనే వ్యక్తి సమరూప మూలకాల ఏంటమ్మా? సమరూప మూలకాల బదలాయింపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడంటే ఎడ్వర్డ్ అలీ థార్న్డైక్ అనే వ్యక్తి. ఎవరమ్మా? ఎడ్వర్డ్ అలీ థార్న్డైక్. వుడ్వర్త్ అనే వ్యక్తి మనకి ఏ దాన్ని ప్రతిపాదించలేదు, అక్కడ ఏ సిద్ధాంతాన్ని తీసుకురాలేదు. చూడమ్మా, WC Bagley ఆదర్శాల సిద్ధాంతాన్ని, చార్లెస్ జడ్ సామాన్యీకరణ బదలాయింపు సిద్ధాంతాన్ని, ఎడ్వర్డ్ లీ థార్న్డైక్ అనే వ్యక్తి సమరూప మూలకాల బదలాయింపు సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఈ సిద్ధాంతాలు అనేవి అభ్యసన బదలాయింపు సిద్ధాంతాలు. ఓకేనమ్మా? ఎస్. నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దామమ్మా. స్మృతిలో రెండవ సోపానం ఏంటి? ఏంటమ్మా? స్మృతిలో రెండవ సోపానం. మొదటి సోపానం ఏంటి? మొదటి సోపానం అభ్యాసనము, రెండవ సోపానం ధారణ. మొదటి సోపానము అభ్యాసనం, రెండవ సోపానం ధారణ. అభ్యాసనము స్మృతి ఎలాంటివయ్యా అంటే బొమ్మ బొరుసులు లాంటివి. అభ్యాసనము స్మృతి బొమ్మ బొరుసులు, ఒకటి లేకపోతే రెండోది కాదు. బొమ్మ బొరుసులు లాంటివి స్మృతి అభ్యాసనం. రెండవ సోపానం ఏంటయ్యా అంటే ధారణ. ఏంటమ్మా? ధారణ. నిబంధనము పునరుత్పాదకాలు అనేవి అసలు రెండే ఉన్నాయి స్మృతిలో సోపానాలు. స్మృతిలో ఉన్న సోపానాలు రెండేని. మీకు ఇష్టం వచ్చినట్టుగా ఈ నిబంధనాన్ని పునరుత్పాదకాలని ప్రతిపాదించకండి. ఓకేనా? ఎస్. స్మృతిలో ఉన్న సోపానాలు రెండు, అభ్యాసనము, రెండోది ధారణ. ఓకేనమ్మా? అందులో ఉన్న అభ్యాసనం అనేది స్మృతికి బొమ్మ బురుసుల్లా ఉంటాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ధారణ తెలుసుకోవడానికి మనము మూడు పద్ధతులు ఉపయోగిస్తున్నాము: పునఃస్మరణ, గుర్తింపు, పునరుత్పాదకము అని. ఓకేనమ్మా? ఎస్. ఇక్కడ ఉన్న పునరుత్పాదకం అనేది ధారణ తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. ఓకేనమ్మా? ఓకే. ఎస్. రెండో సోపానం అనేది సెకండ్ వన్ రైట్ ఆన్సర్. మళ్ళీ అభ్యసించడాన్ని ఎలా పిలుస్తాము? మళ్ళీ అభ్యసించడాన్ని ఎలా పిలుస్తాము? అతి అభ్యసనం అంటే ఓవర్ లెర్నింగ్. అతి అభ్యాసనం అంటే ఓవర్ లెర్నింగ్. మళ్ళీ అభ్యసించడాన్ని, మళ్ళీ అంటే పునర్, అభ్యసించడాన్ని లెర్నింగ్ అంటున్నాము. కాబట్టి పునర్ అభ్యాసనం ఏంటవుతుందమ్మా? అది పునర్ అభ్యాసనము. పునర్ అభ్యాసనం అనేది ఇక్కడ నీట్గా ఉంది. పునరభ్యాసనం అంటే మళ్ళీ అభ్యసించడం అని, మళ్ళీ అభ్యసించడం. అతి అభ్యాసనం అంటే ఓవర్ లెర్నింగ్ అమ్మా. ఓకేనా? వల్లి వేయడము, కంఠస్థ పెట్టడం, పునఃస్మరణ గుర్తుకు తెచ్చుకోవడం. పునఃస్మరణ అంటే గుర్తుకు తెచ్చుకోవడం, వల్లి వేయడం అంటే కంఠస్థ పెట్టడము, అతి అభ్యాసనం అంటే ఓవర్ లెర్నింగ్ అని.
ఓకేనమ్మా? ఎస్, ఆన్సర్ అనేది fourth one is right answer. ఓకేనా? ఎస్. గతంలో నేర్చుకున్న విషయాలు ఇప్పటికీ అభ్యాసానికి అవరోధం కలిగించదు. ఏ రకమైన అవరోధం మీకు చూడండమ్మా, గత అభ్యాసనము ప్రస్తుత అభ్యాసనం అనేది ఉంటుంది. ఓకేనా? లేక పాత లేక కొత్త అనే అంశాలు ఉంటాయి. ఓకేనా? చూడండమ్మా, ఈ గత అభ్యాసనం ఏదైతే ఉందో గత అభ్యాసనం అనేది ప్రస్తుత అభ్యాసనం. పురోగమనము అంటే ముందుకు వెళ్ళడము అని, తిరోగమనం అంటే వెనక్కి రావడము అని. అర్థమైందా? ఎస్. నేనేం చేస్తున్నాను? ముందుకు వెళ్తున్నాను కాబట్టి ఇది ఏమవుతుంది? పురోగమనము. మీరు ఏమీ అవసరం లేదు, ముందు నుంచి ఏం చేస్తున్నాను? ముందుకు వెళ్తున్నాను. చూడండమ్మా, వెనక నుంచి ముందుకు వెళ్తున్నాను, పురోగమనం. ఓకేనా? ఇప్పుడు వెనక నుంచి ముందుకు వస్తున్నాను, వెనక నుంచి ముందుకు వస్తున్నాను, ఇదేమవుతుంది? తిరోగమనం. ఏంటమ్మా? తిరోగమనం. ఈజీగా గుర్తుంటుంది, అవునా కాదా? టెన్షన్ పడకండి సోదరా. ఏం చేయాలంటే మనం నీట్గా ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకోవాలి, అంతే, అంతకుమించి ఏం లేదు. గతము ప్రస్తుతం, గతం నుంచి ప్రస్తుతానికి వస్తే ముందుకు రావడం జరిగింది పురోగమనం. మరి ప్రస్తుతం నుంచి వెనక్కి వెళ్తున్నాము, అది తిరోగమనం, అంతే. ఓకేనా? వీడేమన్నాడు? గతం నుంచి ఇప్పటి అంటే ప్రస్తుతానికి, గతంలో నుంచి ప్రస్తుతానికి వచ్చాడు, గతం నుంచి ప్రస్తుతానికి వచ్చాడు కాబట్టి పురోగమనం అయిపోయి ఈజీ. ఓకేనా? ఎస్ సోదరా. ఎస్. కన్సాలిడేషన్, నేర్చుకున్న తొలి నిమిషము ఇంపార్టెంట్ స్మృతిలో అన్న విషయాన్ని చెప్పిన డంకన్ చెప్తాడు, దాన్ని కన్సాలిడేషన్ అంటాం. అపసామాన్య స్మృతి, అపసామాన్య స్మృతి అంటే ఇది ఒక రకమైన విస్మృతి. దీన్ని అంటే ఎప్పుడైనా సరే దెబ్బ తగలడం వలన, తలకి బలమైన దెబ్బలు తగలడం వలన గతాన్ని మర్చిపోవడం, గతాన్ని మర్చిపోయిన వ్యక్తి అలానే ఉండిపోవడం జరుగుతుంది. కొన్నిసార్లు మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించడం కూడా జరుగుతాయి. ఈ ఫ్యూడు ఈ రెండు అంశాలు ఏంటి అంటే అవి అపసామాన్య విస్మృతులకు వస్తాయి. అంటే తలకి దెబ్బ తగలడం వలన మనిషి అనేవాడు తన గతాన్ని మర్చిపోవడమే అపసామాన్య విస్మృతి. అపసామాన్య విస్మృతిలో భాగంగా మనం చెప్పుకుంటాం. ఓకేనమ్మా? ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ అయితే ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. ఒక జాబితాలోని విషయాలు వరుసగా నేర్చుకునే క్రమంలో మొదటి విషయాలు మర్చిపోయి చివరి విషయాలు గుర్తుంచుకున్నాడు. అబ్బా చూడండమ్మా, ఏం జరగల.
ఒక జాబితాలో అంశాలు మనం ఏదైనా ఒక పట్టికలో ఉన్న జాబితాలో వరుస క్రమంలో నేర్చుకోవాలనుకున్నాం అనుకోండి. ఈ వరుస క్రమంలో నేర్చుకునేటప్పుడు చూడండమ్మా, వరుస క్రమంలో నేర్చుకుంటున్నాం. ఈ వరుస క్రమంలో నేర్చుకునేటప్పుడు మొదట అంశాలు గుర్తు పెట్టుకొని, ఏంటమ్మా మొదటి అంశాలు గుర్తుండి చివరి అంశాలు మనం మర్చిపోనామే అనుకోండి. చివరి అంశాలు మర్చిపోతే దీన్ని ప్రైమసీ ఎఫెక్ట్ అంటాము. ఏం ఎఫెక్ట్ అమ్మా? ప్రైమసీ ఎఫెక్ట్ అంటాం. అలా కాకుండా చివరి అంశాలు మనం గుర్తు పెట్టుకొని, చివరి అంశాలు ఏం చేస్తున్నాము? గుర్తు పెట్టుకుంటున్నాం. చివరి అంశాలు గుర్తు పెట్టుకొని మొదటి అంశాలు మర్చిపోతున్నాం. మొదటి అంశాలు మర్చిపోతున్నాం. దీన్ని ఏమంటామయ్య అంటే రీసెన్సీ ఎఫెక్ట్ అంటాం. ఏంటమ్మా? రీసెన్సీ ఎఫెక్ట్గా పిలవడం జరుగుతుంది. ఒక జాబితాలో ఉన్న అంశాలు వరుస క్రమంగా మనం నేర్చుకొని గుర్తు పెట్టుకోవాలి అనుకునేటప్పుడు మొదటి అంశాలు కానీ మనకు గుర్తుండి చివరి అంశాలు మర్చిపోతే ప్రైమసీ అంటున్నాం. లేదు చివరి అంశాలు గుర్తుండి మొదటి అంశాలు మర్చిపోతే దాన్ని రీసెన్సీ అంటున్నాం. మరి వాడు ఏమన్నాడు? వరుస క్రమంలో నేర్చుకునేటప్పుడు మొదటి విషయాలంటే మర్చిపోయాడంట, చివరి విషయాలు గుర్తున్నాయంట. చివరి విషయాలు గుర్తుంటే ఏమన్నాను? రీసెన్సీ అన్నాను. ఏమన్నానమ్మా? రీసెన్సీ అంటాం. ఇది విషయం. ఓకేనా? ఈ డెజావు కన్సాలిడేషన్ గురించి మీకు చెప్పాను. కన్సాలిడేషన్ నేర్చుకున్న తొలి నిమిషము గొప్పది, నేర్చుకున్న తొలి నిమిషంలోనే ఎక్కువ స్మృతి జరుగుతుందని చెప్పడమే కన్సాలిడేషన్. మిగతాదంతా మర్చిపోతున్నాం అనేసి. డెజావు ఇప్పుడు చూస్తున్న వ్యక్తి ఇంతకు ముందు ఎక్కడో ఎప్పుడో చూసినట్టుగా భ్రమపడ్డాన్ని డెజావు అంటాము. అర్థమైందమ్మా? ఎస్. ఇది ఒక మిథ్యా పరిచయ భావన. మిథ్యా పరిచయ భావన. భావనోద్భవంలో వరుసగా నాటకీకరణం, చిత్రపట పద్ధతి, సంకేత పద్ధతులని ప్రవేశపెట్టిన వ్యక్తి ఎవడు అన్నాడు. నాటకీకరణం, చిత్రపట పద్ధతి, సంకేత పద్ధతులు ఉపయోగించిన వ్యక్తి ఎవడు? మీరు ఎక్కువ ఆవేశపడాల్సిన పనిలే, భావనోద్భవం దగ్గరికి వెళ్ళిపోయి ఇబ్బంది పడాల్సిన పని లేదు. నాటకీకరణం, చిత్రపట పద్ధతి, సంకేత పద్ధతులు ఉపయోగించడం. ఎంతకు నా మూడు రకాలైన పదాలు మనం ఎక్కడ చూస్తామయ్య అంటే ఆవిష్కరణ అభ్యాసంలో మనం చూస్తాం. ఎక్కడ? ఆవిష్కరణ అభ్యాసం. మరి ఆవిష్కరణ అభ్యసనాన్ని మనం ఏమంటున్నాము? శిక్షణ సిద్ధాంతం అని పిలుస్తున్నాం. శిక్షణా సిద్ధాంతం. మరి ఈ శిక్షణా సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవడయ్యా అంటే జెరోమ్ బ్రూనర్. ఎవడమ్మా? Jerome Bruner. ఈజీగా అలవోకగా అక్కడ వాడు ఇచ్చిన కీవర్డ్ని నెమ్మదిగా మనం అల్లుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. అర్థవంతమైన అభ్యాసనం. అర్థమైందమ్మా? ఎస్. సో నాటకీకరణము, చిత్రపట పద్ధతి, సంకేత పద్ధతులను ఉపయోగించిన వ్యక్తి ఎవడయ్యా అంటే ఎస్ జెరోమ్ బ్రూనర్. ఎక్కడ ఉన్నాడు? ఎస్ థర్డ్ వన్లో ఉన్నాడు. ఇది రైట్ ఆన్సర్. బండూరా ఏమైనా చెప్పాడా అంటే భావనోద్భవం గురించి చెప్పలే. మార్గాన్ ఏమైనా చెప్పాడంటే చెప్పలే. పియాజే చెప్పాడంటే చెప్పాడు. ఏం చెప్పాడయ్యా అంటే పియాజే అనుకూలనీయత మరియు వ్యవస్థీకరణలు అని చెప్పాడు. ఏంటమ్మా?
అనుకూలనీయత మరియు వ్యవస్థీకరణల ద్వారా అనుభవాలు ఏర్పడితే, ఏంటమ్మా అనుభవాలు, వీటి ఆధారంగా భావన నిర్మాణం జరుగుతుంది అని చెప్పిన వ్యక్తి ఎవడయ్యా అంటే పియాజే. ఎవరు తల్లి? పియాజే. మనకి భావనోద్భవం అంటే భావన వికాసం, భావన అనేది అభివృద్ధి చెందడం, భావనలు ఎలా ఏర్పడతాయో భావనలు అభివృద్ధి చెందడాన్ని భావన వికాసంగా చెప్తాం. మరి అటువంటి భావన వికాసాన్ని మరి ఇద్దరు వ్యక్తులు అది ఎలా ఏర్పడుతుంది అనే విషయం చెప్పారు. ఒకరు జీన్ పియాజే, రెండో ఒకరు జెరోమ్ బ్రూనర్. జెరోమ్ బ్రూనర్ ఏమంటున్నాడు అంటే ఆవిష్కరణ అభ్యసన సిద్ధాంత సాక్షిగా ఏమంటున్నాడు? ఎస్, ముందు నాటకీకరణము, తర్వాత చిత్రపట పద్ధతులు, తర్వాత ఏమన్నాడు సంకేత పద్ధతులను ఉపయోగించమన్నాడు. ఇక జీన్ పియాజేకి వచ్చేసరికి అనుకూలనీయత మరియు వ్యవస్థీకరణల వల్ల అనుభవాలు ఏర్పడతాయి. ఆ అనుభవాలే భావన ఏర్పడడంలోనా లేదా భావన వికాసం నిర్మించబడడంలోన భావనలు ఎలా ఏర్పడతాయి అనే విషయాన్ని చెప్పడం జరిగింది వికాస మనోవిజ్ఞాన శాస్త్ర పితామహుడైన జీన్ పియాజే సోదర. ఎస్, అర్థమైందే? వీళ్ళిద్దరి గురించి మాత్రమే మనకి భావన వికాసం అనేది ఎలా ఏర్పడుతుంది అనే విషయాన్ని చెప్పుకోవడము జరిగిందమ్మా. మిగతా ఇద్దరైతే ఒట్టి తుస్సు. ఓకేనా? ఎస్, నెక్స్ట్ ప్రశ్నకి వెళ్దామమ్మా. అంతర్దృష్టి అభ్యాసంలో అభ్యాసకుడు మొదట చేయాల్సిన పని ఏంటి? అంతర్దృష్టి అభ్యాసం. ఎస్, అంతర్దృష్టి అభ్యాసంలోన అభ్యాసనం అనేది మూడు సోపానాలు ఉంటాయి, చూసుకోండి సోదర. అంతర్దృష్టి అభ్యాసనం జరగాలంటే సన్నివేశాన్ని మొత్తంగా గుర్తించడం ఒకటి ఉంటుంది. అదేవిధంగా ఇంకా ఏముంటుంది అంటే ప్రత్యక్షాలను వ్యవస్థీకరించుకోవడం, పునర్వ్యవస్థీకరించడం. మళ్ళీ బదులు పునర్పెట్టండి, రెండు కూడా రైటే. పునర్వ్యవస్థీకరించుకోవడం, సమస్యను పరిష్కరించుకోవడం. ఓకేనమ్మా, ఇక్కడే మీకు మూడు సోపానాలు ఉన్నాయి. ఈ సమస్యని ఎన్నుకోవడం అనేది మీకు ఎర వేసాడు. ఎందుకు? ఈ మీకు మెథడాలజీలో మొదట సమస్యని ఎన్నుకోవడము, సమస్యను గుర్తించడం ఇలాంటి పదాలు ఉపయోగిస్తారు కదా. మిమ్మల్ని ఎరేసి పక్కకు లాగేద్దామనే ఉద్దేశంతో సెకండ్ ఆప్షన్ పెట్టాడే తప్ప సెకండ్ ఆప్షన్కి ఈ మూడు మిగతా వాటికి సంబంధం లే. సెకండ్ ఆప్షన్ అనేది కాదు. అంతర్దృష్టి అభ్యాసంలో అభ్యాసకుడు చేయాల్సిన పని, అంతర్దృష్టి అభ్యాసనం జరగాలి అంటే మొదటగా సన్నివేశాన్ని గ్రహించాల, ఏకీకృతం మొత్తంగా గ్రహించాల, సన్నివేశాన్ని వ్యవస్థీకృతం మొత్తంగా గ్రహించాలి. ఆ తర్వాత ప్రత్యక్షాలు అనేవి పునర్వ్యవస్థీకరించుకోవాలి. మళ్ళీ వ్యవస్థీకరించుకున్నప్పుడే సమస్య పరిష్కార మార్గానికి పరిష్కారం అనేది హఠాత్తుగా లేదా ఒక్కసారిగా మనకి బయటికి రావడం అనేది జరుగుతుంది. మరి సమస్య పరిష్కార మార్గం అనేది మూడో సోపానంలో లభిస్తుంది. మనకు ఉన్నవి ఎన్నయ్యా అంటే మూడు సోపానాలు. మొదటిది ఏకీకృతం మొత్తంగా గ్రహించడం, రెండోది ప్రత్యక్షాల పునర్వ్యవస్థీకరణ, మూడోది సమస్య పరిష్కార మార్గాల్ని తీసుకోవడం, హఠాత్తుగా వచ్చిన ఆ ఆలోచనలతోని లేదా మెరుపు లాంటి ఆలోచనలతోని సమస్య పరిష్కార మార్గాన్ని తీసుకోవడం అనేది మనకున్న మూడు సోపానాలు. అర్థమైందమ్మా? మొదట చేయాల్సిన పని ఇది. కాబట్టి ఆన్సర్ ఏమవుతుంది అంటే ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్. ఉద్దీపన వలన బయటికి రాబట్టబడిన ప్రతిస్పందనలు ఎలా పిలుస్తాం అంటే ఉద్దీపన ఉంటేనే ప్రతిస్పందనలు వస్తాయి అన్నాడు. ఉద్దీపన ఉంటే వచ్చే ప్రతిస్పందనలు ఏమంటున్నాము? ఉద్దీపన ప్రతిస్పందనలు అంటున్నాము. ఉద్దీపన ప్రతిస్పందనలు అంటాము. వీటిని ఏమంటాము అంటే నిర్గమాలు అంటాము. ఏమంటామమ్మా? నిర్గమాలు. ఉద్దీపన లేకపోయినా సరే ప్రతిస్పందనలు కానీ వస్తే వాటిని ఏమంటున్నాము? ఉద్దీపన లేదు కదా, అందుకోసమే వీటిని నిరుద్దీపన ప్రతిస్పందనలు అంటాము. నిరుద్దీపన ప్రతిస్పందన. వీటిని ఏమంటామయ్య అంటే ఉద్గమ ప్రతిస్పందనలు అంటాము. ఏంటమ్మా? ఉద్గమ ప్రతిస్పందనలు అని చెప్తున్నాం. వాడు ఏమడిగాడు? ఉద్దీపన వలన అన్నాడు. ఉద్దీపన వలన, ఉద్దీపన ఉంటే ఉద్దీపన ప్రతిస్పందనలు అంటాము. ఆ పేరు ఎక్కడైనా ఉందా? లేదు. మరి ఇంకా ఏమంటాం దీన్ని? నిర్గమాలు అంటాము. నిర్గమాలు ఉందా? ఎస్. కనుక సెకండ్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది తల్లి. ఉద్గమాలు అంటే ఇది ఉద్దీపన లేకుండా ప్రతిస్పందనలు రావడాన్ని ఉద్గమ ప్రతిస్పందనలు అంటాం. ఉద్గమ ప్రతిస్పందనలు. ఈ ఉద్గమ ప్రతిస్పందనలోన ఉద్దీపన అనేది ఉండదు. ఉద్దీపన అనేది ఉండదు. ఉద్దీపన లేకుండా ప్రతిస్పందనలు అనేవి వస్తాయి. వీటిని మనం ఏమంటామంటే వదిలివేయబడిన ప్రతిస్పందనలు అంటాం, లేదా జీవి విడిచిపెట్టవలసిన ప్రతిస్పందనలు అంటాం. వీటిని సహజ ప్రతిస్పందనలు అంటాం. ఏంటమ్మా? సహజ ప్రతిస్పందనలు అన్నా, విడిచిపెట్టబడిన ప్రతిస్పందనలు అన్నా, వదిలివేయబడిన ప్రతిస్పందనలు అన్నా ఒకటేని. మీరు ఏమీ కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. మరి వాటిని మనం ఉద్గమ ప్రతిస్పందనలు అంటాం. ఉద్గమ ప్రతిస్పందనలు. ఓకే. నిబంధన అంటే మీకు తెలిసిందే. ఒక ఉద్దీపనకు అంతకు ముందు లేనటువంటి సహజ సిద్ధము లేదా స్వభావ సిద్ధము కానటువంటి ప్రతిస్పందనాన్ని తీసుకురావడము లేదా కల్పించడాన్నే మనం ఏమంటామయ్య అంటే నిబంధనము అంటాము. మరి నిర్నిబంధిత ప్రతిస్పందనలు. నిర్నిబంధిత ప్రతిస్పందనలు అంటే సహజ ప్రతిస్పందనలు అని. సహజ ప్రతిస్పందనలు ఇవి. సో ఏంటమ్మా ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్. ఫస్ట్ వన్ అనేది రైట్ ఆన్సర్. అర్థమైంది కదమ్మా? ఎస్. డాక్టర్కు భయపడ్డ పిల్లవాడు, డాక్టర్ బైక్ చూసినా భయపడ్డము, డాక్టర్ ఇల్లు చూసినా భయపడ్డం, దేనికి ఉదాహరణగా చెప్పవచ్చు? అబ్బో, డాక్టర్కి చూసిన భయం అంటే డాక్టర్కి భయపడ్డాడు. ఎందుకు? మనవాడు ఇంజక్షన్ వేస్తాడు కనుక భయపడ్డాడు. ఇప్పుడు ఏమి భయపడుతున్నాడు? డాక్టర్ ఇల్లు చూసినా భయపడుతున్నాడు, డాక్టర్ బైక్ ఆ పక్క నుంచి పోయినా సరే భయపడుతున్నాడు. అంటే ఇక్కడ చూడండి అమ్మా, డాక్టరు, బైకు, అదేవిధంగా ఇల్లు, ఈ మూడు వేరు వేరే, అవునా కాదా? డాక్టర్ వేరు, బైక్ వేరు, ఇల్లు వేరు. ఈ మూడు ఇట్లకిను మూడు వేరు వేరు ఉద్దీపనలు, మూడు కూడాను వేరు వేరు ఉద్దీపనలు. కానీ నిబంధనము ఒకదానికి జరిగింది. ఒకదానికి జరిగితే వేరు వేరు ఉద్దీపనలు కూడాను ఒకే రకమైన ప్రతిస్పందన కనపరుస్తున్నాడు జీవి, ఒక రకమైన ప్రతిస్పందన కనపరుస్తున్నాడు జీవి. మరి దీన్ని ఏమంటామయ్యా అంటే ఎస్, ఉద్దీపనలు వేరైనప్పుడు కూడాను ప్రతిస్పందన మాత్రము ఒకే మాదిరిగా ఉండడాన్ని మనము ఏమంటామయ్యా అంటే ఉన్నత క్రమ నిబంధనము అంటాము. ఏంటమ్మా? ఉన్నత క్రమ నిబంధనం. చూసుకోండి అమ్మా, ఇక్కడ ఉద్దీపనలు వేరువేరుగా ఉన్నాయి. డాక్టర్కి భయపడ్డ పిల్లవాడు డాక్టర్ బైక్ చూసినా భయపడ్డాడు, డాక్టర్ ఇల్లు చూసినా భయపడ్డాడు. కారణం ఏంటి? మళ్ళీ ఎక్కడ వీడు వచ్చి నన్ను పొడుస్తాడేమన్న భయము. ఒక దగ్గర జరిగిన ఆ అభ్యసనం అనేది అంటే నిబంధన అనేది ఇంకొక పరిస్థితులకి ఏమవుతుందమ్మా? ఎస్, వేరు వేరు పరిస్థితులు అయినప్పుడు కూడా బదలాయించబడుతుంది. అంటే వాటి ఇట్ల మధ్యకన సారూప్యత లేదు. కాబట్టి వేరు వేరు ఉద్దీపనలకు జీవి ఒకే రకమైన ప్రతిస్పందనగానే కనపరిస్తే దాన్ని ఉన్నత క్రమ నిబంధనము అంటాం. ఉన్నత క్రమ నిబంధన. ఇదే డాక్టర్ను పోలిన మరొక డాక్టర్ కానీ భయపడ్డాడు అనుకోండి, అర్థమైందా? రవి అనే ఒక డాక్టర్ భయపడ్డాడు, ఇప్పుడు రాజు అనే ఒక డాక్టర్ భయపడుతున్నాడు అనుకోండి, అది ఏమవుతుంది? సేమ్ డాక్టర్ను పోలిన డాక్టర్ కాబట్టి ఇది సామాన్యీకరణం అవుతుంది. ఏమవుతుందమ్మా? సామాన్యీకరణం. చూడమ్మా, సామాన్యీకరణం అవ్వాలంటే ఉద్దీపనలు అనేవి ఎలా ఉండాలా? ఒకే రకమైన ఉద్దీపనలు అయి ఉండాలా. ఏంటమ్మా? ఒకే రకమైన ఉద్దీపనలు. ఆయతన సిద్ధ స్వాస్థ్యం అంటే విరమణ జరిగిన తర్వాత, ఎప్పుడమ్మా? విరమణ జరిగిన తర్వాత నిబంధన ఉన్నట్లుగా ఆయత్నము అంటే ప్రయత్నం లేకుండా సిద్ధ స్వాస్థ్యం ప్రతిస్పందించడం. అంటే నిబంధన అనేది వీడిపోయి అంటే విరమణ జరిగిపోయిన తర్వాత, విరమణ జరిగిన తర్వాత నిబంధన ఉన్నట్టుగా వన్స్ అంటే అలవాట్లో పొరపాటుగా ఒక్కొక్కసారి హఠాత్తుగా ఆ నిబంధనలో ఉండే విధంగా రెస్పాండ్ కావడాన్ని ఆయతన సిద్ధ అది ఆయతన సిద్ధ స్వాస్థ్యము అంటాం. నిబంధన అనేది జరుగుతుంది, తర్వాత విరమణ జరిగిపోతుంది. కొద్ది రోజులు అయిపోయాక ఒక్కొక్కసారి తనకు తెలియకుండానే ఆ నిబంధనలో ఉన్నటువంటి ప్రతిస్పందన అనేది కనపరచడం జరుగుతుంది. ఆర్మీని వదిలేసి వచ్చేసిన ఒక జవాన్ కూడాను వచ్చేసిన తర్వాత తనకన్నా సీనియర్ మరి తను కూడాను రిటైర్ అయిపోద్ది కదా, ఎక్కడైనా కలిసినప్పుడు ఆర్మీలో ఎలా సెల్యూట్ చేశాడో మళ్ళీ అలానే సెల్యూట్ చేశాడు అనుకోండి, అది ఆయతన సిద్ధ సంస్థ. సో అంటే విషయం ఏంటి, అక్కడ నిబంధన జరిగింది, విరమణ కూడా జరిగిపోయింది, కానీ కనబడగానే మళ్ళీ తెలియకుండానే తను రెస్పాండ్ అయ్యాడు. అది ఆయతన సిద్ధ స్వాస్థ్యం. విలుప్తీకరణ, దీన్నే విరమణము అంటున్నాం. విలుప్తీకరణ లేదా విరమణం. విరమణ అంటే అర్థం ఏంటంటే విరమణ అంటే ఒక నిబంధన జరిగిన తర్వాత, నిబంధనము జరిగిన తర్వాత అంటే ఎలాంటి సిచ్యువేషన్ నిబంధన అంటున్నాం. ఇప్పుడు నిబంధన ఏర్పడేటప్పుడు గంటకి లాలాజలాన్ని స్రవించే విధంగా ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్ చేశాడు, దాన్ని నిబంధనం అన్నాం. అంటే సిఎస్కి సిఆర్ వచ్చేటట్టుగా. ఇక గంట కొడుతున్నాడు, రోజు గంటే కొడుతున్నాడు, గంట కొడితే లాలాజలాన్ని స్రవిస్తుందా? వీడు నాతో ఆడుకుంటున్నాడు, గంటే కొడుతున్నాడు కానీ లాలా అంటే ఆహారాన్ని ఇవ్వడం లేదు కాబట్టి మనం కూడా లాలాజలాన్ని స్రవించొద్దు, ఏం చేస్తాడో చూసుకుందాంలే అని కొద్ది రోజులకి అది ఏం చేస్తుంది? లాలాజలాన్ని స్రవించడం మానేస్తుంది. అవునా కాదా? ఎస్. ఇక్కడ ఏం జరిగిందయ్యా అంటే ఎస్, నిబంధనం ఎలా దేనికైతే జరిగిందో ఈ గంటకి జరిగింది కదా, గంట మాత్రమే కొట్టడం వలన నెంబర్ ఆఫ్ టైమ్స్ కొద్ది రోజులకు అది లాలాజలాన్ని స్రవించడం మానేస్తుంది. ఈ స్థితిని విరమణ అంటున్నాం. దీని అర్థం ఏంటి అంటే నిబంధనానికి మనం జత చేసిన సహజ ఉద్దీపన ఏదైతే ఉందో ఆ సహజ ఉద్దీపనని నిలిపివేయడం వలన మరి నిబంధన ఏమవుతుంది? బలహీన పడిపోయి ఆగిపోతుంది. దీన్నే ఏమంటున్నామా అంటే విలుప్తీకరణ లేదా విరమణ అంటున్నాం. ఏమొచ్చింది? గ్యాప్ వచ్చింది, విరమణ, గ్యాప్. ఓకేనా సోదరా? ఎస్. అంటే సహజ ఉద్దీపన్ని నిబంధనానికి ఉపయోగపడిన సహజ ఉద్దీపన్ని నిలిపివేయడం వలన ఏర్పడే స్థితినే విరమణ అంటున్నాము. ఏమంటున్నామమ్మా? విరమణ. దీన్నే ఇంకా ఎలా చెప్పొచ్చునంటే పునర్బలనాన్ని నిలిపివేయడం వలన జీవిలో నిబంధనం అనేది ఆగిపోవడాన్ని విలుప్తీకరణ లేదా విరమణ అంటున్నాము. అర్థమైందమ్మా? ఎస్. మరి నాలుగిట్లకి సమాధానం చెప్పాము. మరి దీని ఆన్సర్ ఏంటమ్మా? ఫోర్త్ వన్ అనేది రైట్ ఆన్సర్ అవుతుంది. సిఎస్కి సిఆర్ తెప్పించడం ఈ సిద్ధాంతం మూల సూత్రం. అంటే ఏంటంట? ఇది అసహజ ఉద్దీపనకి అసహజ ప్రతిస్పందన తీసుకురావడం, నిబంధిత ఉద్దీపనకు నిబంధిత ప్రతిస్పందన తీసుకురావడం అనేది దేని యొక్క మూల సూత్రము అన్నాడు. చూడండి, యాంత్రిక నిబంధన అనేది మీకు ఉందా? పక్కన పెట్టండి. పజిల్ బాక్స్ థియరీ ఉందా? ఉంది. మరి పజిల్ బాక్స్ థియరీలోన ఎవరు చెప్పారు? ఎడ్వర్డ్ థార్న్డైక్, ఈఎల్ థార్న్డైక్. మరి పజిల్ బాక్స్ థియరీలో ఏం జరుగుతుంది అక్కడ? థార్న్డైక్ ఆ యొక్క తనకి చేప ముక్కను చూపించడం జరుగుతుంది. ఎవరికమ్మా? పిల్లికి. పిల్లికి ఎప్పుడైతే చేప ముక్కను చూపించాడో ఆ చేప ముక్కను చూసేది ప్రేరేపితం పడి ఆ చేపను తినాలని ఆరాటం పెంచుకుంటుంది, లక్ష్యాన్ని పెట్టుకుంటుంది. అవునా కాదా? అవరోధాలుగా తలుపులు ఉంటాయి. అంటే ఆ చేప ముక్క అనేది ప్రేరణగా మనం ఉపయోగించినాము, తను ప్రతిచర్య చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ ప్రేరణకి ప్రేరణకి ప్రతిచర్యకి మధ్యన ఏంటమ్మా? ప్రేరణకి ప్రతిచర్యలకు మధ్యన ఏం జరుగుతుందమ్మా? బంధం ఏర్పడుతుంది పజిల్ బాక్స్ థియరీలోన. పరికరాత్మక అభ్యసనం అంటే కార్యసాధక నిబంధన. మరి కార్యసాధక నిబంధనలో ఏం జరుగుతుంది? ముందు ఆకలితో ఉన్న ఎలుకను అందులో పెట్టాడు. తనకి ఎప్పుడైతే ఆకలి వేస్తుందో, ఆకలి వేసేటప్పుడు తను చాలా రకాలుగా చేసి ప్రయత్నం చేసిన తర్వాత మీటను నొక్కుతుంది. ముందు మీటను నొక్కితే తన కంటికి కనిపించని, తన కంటి ఎదురుగా ఉండవవి ఆ పునర్బలనాలు, ఆహారపు గుళికలు ఏవైతే ఉన్నాయో ఆ పెట్టెలోకి రావడం జరుగుతాయి. అంటే మీటను నొక్కడం, ప్రతిస్పందించడం జరిగింది. ఆహార గుళికలు రావడం అనేది పునర్బలనాలు అవుతాయి. ఆహార గుళికలు రావడం అనేవి పునర్బలనాలు. అంటే ముందు జీవి ప్రతిస్పందించింది, ప్రతిస్పందించడం, ప్రతిస్పందనకి అక్కడ ఏమొచ్చినాయి? ఆహారపు గుళికలు. అంటే దేనికి అవి? పునర్బలనాలు అన్నాం. అంటే ప్రతిస్పందనకి మరియు పునర్బలనాలకి మధ్యన బంధం అనేది ఏర్పడుతుంది. అవునా కాదా? ఎస్. మరి నిబంధిత అభ్యాసనం, నిబంధిత అభ్యాసనము అది తీసుకుంటే పెట్రోవిచ్ పావ్లోవ్ తీసుకోండి, ఇవాన్ పెట్రోవిచ్ పావ్లోవ్ సిద్ధాంతం తీసుకున్న, క్లాసికల్ కండిషన్ థియరీ తీసుకున్న, మరి నిబంధనోచిత అభ్యసన సిద్ధాంతంగా చెప్పుకున్న జాన్ బ్రాడస్ వాట్సన్ సిద్ధాంతం తీసుకున్న ఏం జరుగుతుంది అంటే సిఎస్కి సిఆర్ఏ వస్తుంది. ఉద్దీపన ఉంటేనే ప్రతిస్పందన వస్తుంది. పెట్రోవిచ్ పావ్లోవ్ అక్కడ ఏం చేసాడమ్మా? ఉద్దీపన అనేది ప్రవేశపెడితేనే ప్రతిస్పందన అనేది వచ్చింది. అక్కడ ఆహారాన్ని ప్రవేశపెట్టకుండా లాలాజలాన్ని ముందేమైనా స్రవించిందా? లేదు. అదేవిధంగా వాట్సన్ థియరీ దగ్గరికి వెళ్ళండి. అక్కడ తాను ఏం చేశాడు? ఉద్దీపన ప్రవేశపెట్టాడు, ఎలుకను ప్రవేశపెట్టి శబ్దాన్ని పెట్టాడు. ఆ శబ్దానికి భయపడిన ఆ పిల్లవాడిని కుందేలును చూసి భయపడ్డాన్ని నేర్పించాడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? రెండు దగ్గర కూడా సిఎస్కి సిఆర్ రావడం జరుగుతుంది. వాటినే నిబంధిత అభ్యసన సిద్ధాంతం అని చెప్తాం. ఎవరిది? వాట్సన్ సిద్ధాంతము మరియు Ivan Petrovich Pavlov classical condition, రెండు సిద్ధాంతాలు కూడాను నిబంధిత అభ్యసన సిద్ధాంతంగానే చెప్పుకుంటాం. సో ఆన్సర్ అనేది మొదటిది అవుతుంది. అర్థమైందమ్మా? ఎస్. చూసుకోండి, సిఎస్కి సిఆర్ రావడం అనేది నిబంధిత అభ్యసనాలు జరుగుతాయి. ప్రతిస్పందనకి పునర్బలనాలకి మధ్యన బంధం పరికరాత్మక అభ్యసనం, ప్రేరణ ప్రతిచర్యల మధ్యన పజిల్ బాక్స్ థియరీ. కాబట్టి మనము నేర్చుకునేటప్పుడు అర్థవంతంగా నేర్చుకుంటే తలకాయ నొప్పి ఉండదు. ఓకేనమ్మా? అర్థం కాకపోతే మీకు వీడియో క్లాసులు ఉన్నాయి, అక్కడికి వెళ్ళి ఒకసారి చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది.